దానియేలు జీవితంలో ఎందుకు లోపం కనుగొనలేకపోయారు? దానియేలు జీవితంలో ఎందుకు లోపమును కనుగొనలేకపోయారు? మనం చూచినట్లయితే యూదా దేశంలో కాదండి, బబులోను దేశంలో దర్యావేషు రాజు ఉన్నప్పుడు జరిగిన సంఘటన అన్నమాట. ఇప్పుడు ఆ యొక్క బబులోను దేశానికి, బబులోను రాజ్యంలోకి దర్యావేషు రాజు పరిపాలిస్తున్నప్పుడు జరిగిన సంఘటన. అక్కడ ఆ యొక్క వచనములు మనం చూచినట్లయితే ఆరో అధ్యాయము మొదటి వచనముల నుంచి మనం చూచినట్లయితే ఆ యొక్క దర్యావేషు ఒక ఇష్టము పుట్టిందంట ఆయనకి. ఏమిటంటే తన దగ్గర ఉన్న నూట ఇరవై మంది ఆ యొక్క అధిపతులను నియమించి వారి మీద ముగ్గురిని ప్రధానులుగా నియమించాలని. నూట ఇరవై మంది అధిపతులను నియమించి వారి ఈ నూట ఇరవై మందికి ప్రధానులను ముగ్గురు నియమించాలి. ఆ ముగ్గురు ప్రధానుల్లో ఇంకొకరు శ్రేష్టమైన వారు ఆ యొక్క పొజిషన్ ఎవరికి ఇచ్చారంటే దర్యావేషు రాజు దానియేలుకి ఇచ్చారు. ఆ యొక్క పొజిషన్ ఎవరికి ఇచ్చారంటే దానియేలుకి ఇచ్చారు. ఈ విధంగా ఒక దేశంలో ఒక బానిసగా ఒక చెరపట్టబడి వెళ్ళిన ఆ యొక్క దేశంలో, బబులోను దేశంలో దానియేలు అందరికంటే ఒక గొప్ప స్థానాన్ని పొందుకోగలిగాడు కా పొందుకున్నారు. ఒక ప్రఖ్యాతిగాంచిన ఒక స్థానాన్ని పొందుకోగలిగారు. అక్కడున్న ఆ యొక్క ప్రధానులు, ఆ యొక్క అధిపతులు వారందరూ ఎలా అయినా దానియేలు మీద ఏదన్నా ఒక కంప్లైంట్ ఇవ్వాలి, ఒక నింద మోపాలి, ఒక కంప్లైంట్ రాజుగారికి చెప్పాలని చెప్పి అతన్ని పరిశీలించడం, అతన్ని గమనించడం చేశారంట. గమనించినప్పుడు వారు వారిచ్చిన స్టేట్మెంట్ అంటే ఇది: అతడు దేవుని పద్ధతిలో విషయం అందే గాని ఏ విషయం అందు కూడా అతనిలో లోపము లేదు. లోపము లేకుండా బ్రతికాడంట. ఆ లోపం ఆ యొక్క ఆ యొక్క లోపము లేకుండా బ్రతికారు వారు. ఇంకెక్కడా కాదు, ఇంకా దేవుని విషయంలోనే అతన్ని ఎలాగైనా తప్పు వెతకాలని చెప్పి వీరందరూ ఆ యొక్క దర్యావేషు రాజు దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని తీసుకొచ్చారు. ఏమిటి అంటే, ఒక ముప్పది రోజులు, ఒక నెల రోజులు నీకు తప్ప ఇంకెవ్వరికి మనవి చేయకుండా నిన్ను మాత్రమే సేవించేటట్లుగా ఒక శాసనాన్ని పెట్టుమని దర్యావేషు రాజుకు వారు చెప్పినప్పుడు దర్యావేషు రాజు ఆ శాసనాన్ని అమలుపరిచారు. అలా చేయని వారిని సింహాల గుహలో నేను వేస్తాను అని ఒక శాసనాన్ని చెప్పినప్పుడు, ఆ యొక్క శాసనాన్ని చెప్పినప్పుడు ఆ యొక్క శాసనం ఆ యొక్క బబులోను రాజ్యంలో ప్రకటింపబడినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? ఆరో అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా ఉంది. దానియేలు ఏం చేశాడో తెలుసా? ఆ శాసనము తెలిసి కూడా ఏం చేశారంటే, ఇట్టి శాసనం సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళ వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుండి మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను.
చూసారండి, ఆ ఇదేదో భయముతో చేయలేదండి దానియేలు. అయ్యో నేనేమైపోతానో, నేను నేను మొక్కను కదా, నేనేం చేస్తాను, ముప్పై రోజులే కదా, దేవుణ్ణి పక్కన పెట్టేసి ముప్పై రోజుల తర్వాత మళ్ళీ కలుద్దాం ప్రభా, మళ్ళీ నేను ప్రార్థన చేస్తాను ప్రభా అని లేదండి దానియేలు. అయినను అయినను ముమ్మారు యథాప్రకారం, అంటే అతను ఏ యొక్క బానిస స్థితిలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రార్థన చేశారో, ప్రభా నేను ఈ స్థితిలో ఉన్నాను, నాకు సహాయం కావాలి, నన్ను హెచ్చించని ఏ విధంగా ప్రార్థన చేశారో, ఆ యొక్క రాజ్యంలో ఒక ప్రధాని, ఒక ప్రముఖమైన స్థానంలో అంత బిజీగా ఉన్నా కూడా రోజుకు ముమ్మారు మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. అందుకే ఆయనలో ఏ లోపము కూడా కనుగొనలేకపోయారు. ఎవరు కనుగొనలేకపోయారు? ఎవరు అంటే అక్కడున్న ప్రధానులు, అధిపతులు, తనతో ఉన్నవారు. అయ్యో నన్ను అడిగేవారు ఎవరు లేరే, నేను ఒక పొజిషన్కి వచ్చేసానే అని వారితో కలిసిపోలేదండి. కలిసిపోకుండా దేవుడి వైపు చూస్తూ యథార్థంగా చక్కగా ఉంటూ ఆ యొక్క ఆ యొక్క లోపము లేని వాడిగా ఉన్నాడు దానియేలు. ఆ అతి శ్రే ఆ యొక్క బైబిల్లో మనం చూసినట్లయితే ఆరో అధ్యాయం ఒక్కసారి మీరు చదవండి, దానియేలు గ్రంథం. అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని, ప్రఖ్యాతను దేవుడు అనుగ్రహించాడంట. ఎందుకో తెలుసా? అతను ఎవరి మీద ఆధారపడుతున్నారు, ఎవరిని ఆశ్రయం చేసుకుంటున్నాడో తెలుసా? ముమ్మారు లోకం ఎలా ఉన్నా ప్రభువా దానియేలు ఆ ప్రార్థన చేయడం ద్వారా దానియేలు ఏం చెప్తున్నాడో తెలుసా? ప్రభా నువ్వు నువ్విచ్చిన స్థానమయ్యా ఇది, నువ్వు నిలబెట్టావయ్యా నన్ను ఇక్కడ, నువ్వు లేకపోతే నేను లేను ప్రభా, నువ్వే నువ్వే సహాయం దయచేయి, నువ్వే నాకు తోడే ఉండి నడిపించు అని చెప్తున్నారండి. దేవుడికి ఆ యొక్క విలువనిస్తున్నాడు. తన రోజులో ఉన్న మూడు పూటల ఆ విధంగా ప్రార్థన చేస్తున్నారంటే ఆ యొక్క విలువనిస్తున్నారు. ఆ యొక్క విలువనిచ్చిన తర్వాత మనకు మనకి తెలుసు కదా అండి, ఆ యొక్క ప్రార్థన చేయడం బట్టి దానియేలుని సింహాల బోనులో వేసేశారు. ఆ విధంగా తను ప్రార్థన చేసి ఎంతగా దేవుని వైపు చూశాడో, దేవుణ్ణి వదలకుండా ఏ స్థితిలో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఆ దర్యావేషు రాజే దేవుని గురించి సాక్ష్యం ఇచ్చారండి. మనం చూచినట్లయితే ఆ యొక్క అధ్యాయంలోనే ఆయనే జీవం గల దేవుడు, ఆయనే యుగ యుగ యుగములు ఉండువాడు, ఆయన రాజ్యము కాని కా నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదముట్టుకుండును అని దర్యావేషు రాజు ఆ యొక్క దేవుని గురించి దానియేలు ద్వారా సాక్ష్యం చెప్పే స్థితిలోనికి దానియేలు దేవుని మీద ఆధారపడ్డాడు. అందుకే అంతగా ఆధారపడ్డాడు కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రజలెవరు తన పనిలో, తన యొక్క గొప్ప ప్రఖ్యాతిగాంచిన జ్ఞానంలో ఎటువంటి లోపాన్ని కనుగొనలేకపోయారంట.